శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి ఆర్డీఓ కార్యాలయం సమావేశ మందిరం నందు కావలి తహసీల్దార్ మరియు కావలి మున్సిపల్ కమిషనర్, రెవెన్యూ సిబ్బంది అధికారులతో గృహ నిర్మాణ ప్రగతి సమీక్షా సమావేశం నిర్వహించారు.
We love Kavali. ఈ కావలి పల్లె ప్రాంతాలతో,
పై కార్యక్రమమునకు ముఖ్య అతిథులుగా కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు.
పాడి పంటలతో,
సభలో ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ ప్రతి పేదవాడికి లబ్ధి పొందేలా, సొంత ఇల్లు కలిగి ఉండేలా, రాజకీయ పార్టీలకు అతీతంగా అర్హుడైన ప్రతి పేదవాడికి సొంత ఇల్లు పొందేలా గృహ నిర్మాణ కార్యక్రమంలో తగు చర్యలు తీసుకోవాలని రెవెన్యూ అధికారులను మరియు సిబ్బందిని ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కోరారు.
పేద బడుగు బలహీన వర్గాలతో నిత్యం కూలి పనులు చేసుకునేటువంటి ప్రాంతం మన కావలి నియోజకవర్గం. ఇక్కడ ఉన్న వాళ్ళలో నూటికి ఎనభై పర్సెంట్ కావలి వాసులే. నేను అందరినీ మిమ్మల్ని కోరుకునేది, మీరందరూ జీతాలు తీసుకొని పనిచేస్తున్నారు.
పై కార్యక్రమంలో కావలి తహసీల్దార్, కావలి మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్, రెవెన్యూ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నా డబ్బులు ఎదురు పెట్టి ఎమ్మెల్యేని అయి ప్రజలకు సేవ చేస్తున్నాను. నేను నా ఎంప్లాయీస్గా మిమ్మల్ని అందరినీ పేరు పేరున కోరుకునేది, మాధవ సేవ కంటే మానవ సేవ చాలా గొప్పది. అదృష్టం కొద్దీ మీకు ప్రత్యక్షంగా డైరెక్ట్గా ప్రజలకు సేవ చేసే ఉద్యోగంలో మీరు అందరూ ఉన్నారు. ఏ సేల్ ట్యాక్స్, ఏ ఇతర కస్టమ్స్ ట్యాక్స్లో లేరు మీరు. నిరంతరం ప్రజలతో మమేకమవుతూ, నిరంతరం ప్రజలతో కలుస్తూ, ఈ కష్టాన్ని మర్చిపోయేటట్టుగా ప్రజలకి సేవ చేసినప్పుడు వాళ్ళ కళ్ళల్లో మీ సాయి చూసి కళ్ళతోనే దీవించిన దీవెనలు చూస్తున్నారు కాబట్టి మీరందరూ ఆరోగ్యంగా ఉన్నారు. అటువంటి గొప్ప వృత్తిలో డిజిటల్ అసిస్టెంట్ కావచ్చు, ఈరోజు ఇంజనీరింగ్ అసిస్టెంట్లు కావచ్చు, ముఖ్యంగా ఎంఆర్ఓలు అందరూ కూడా కావచ్చు. ఈ సందర్భంగా మా కావలి ఎంఆర్ఓ దాదాపు లక్ష యాభై వేల మందికి ఒకే ఎంఆర్ఓ. అందుకని పెళ్లి కాని శ్రావణ శ్రావణ తీసుకొచ్చి ఇక్కడ వేసా. నీకెందుకు పన్నెండు గంటలు పది గంటలతో పద్దెనిమిది గంటలు పని చేస్తామనే ఉద్దేశంతోనే నేను తీసుకొచ్చాను. ఏమైనా మర్డర్ చేసినోడు వస్తాడు. మాకు ప్రజాప్రతినిధిగా పెద్ద మనిషిగానే ఉండేది ఒక ఓటే, మర్డర్ చేసినోడికైనా ఉండేది ఒక ఓటే, దొంగతనం చేసినోడికైనా ఒక ఓటే, ఉండేది రాజ్యాంగబద్ధంగా ఒక ఓటే. మా దగ్గరకు వచ్చేవాళ్ళు పక్కా పెద్ద మనిషికి అసలు మనతో పనిలే, ఎంఆర్ ఆఫీస్తో పనిలే, మీతో పనిలే, నాతో పనిలే. వచ్చేవాడు ఇబ్బంది పడ్డాడు, ఇబ్బంది పెట్టినోడు, ఈ రెండు రకాలు వస్తుంటారు. కాబట్టి వీళ్ళందరికీ మనం సేవ చేయాల్సిందే, తిట్టాల్సిందే, అరవాల్సిందే, మళ్ళీ వాడి పని చేయాలి. అంతిమంగా రేపు నా క్యారెక్టర్ ఎప్పుడు బయటపడుతుందంటే రేపు రెండో ఎలక్షన్లో నేను గెలిస్తే అప్పుడు నా క్యారెక్టర్.
ఇన్నాళ్ళు నేనేం చేసింది కాదు, అంతిమంగా నాకు రిజల్ట్ సంవత్సరానికి ఒకసారి ఎగ్జామ్లో పాస్ అయినట్టు అంతిమంగా ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ప్రజాక్షేత్రంలో నేను ఎమ్మెల్యేగా రెండోసారి గెలిచినప్పుడే ఈ ఐదు సంవత్సరాలు నేను చేసిన సేవకు తర్కణం అయినప్పటికీ కూడా కాకిలాగా కలకాలం బతకడం కంటే కోకిల్లాగా కొద్ది రోజులు ఉండాలనేది నా నిర్వచనం. అందుకోసమే అందుకోసమే నేను రాజకీయాలు పక్కన పెట్టా, పార్టీలు పక్కన పెట్టా, ఎన్ని పెట్టినా ప్రజాసేవ చేయాలి. ఈ కావలి ఈ కావలి మంది, ఈ కావలి మనం ఒడిసి పట్టుకోవాలి, ఈ కావలి మనం అభివృద్ధి చేయాలి, ఇంకెవరు చేస్తారు? కాబట్టి మీ ఇంతమంది నాకున్నారు, మీ మీరందరూ ఉన్నారనే ధైర్యమే నా ముందుకు నడుపుతుంది. ఈరోజు మనందరం అనుకుంటే కావల్లో పేదలు లేని నగరంగానో పేదలు లేని నియోజకవర్గం చేయలేమా? కనీసం పూరిళ్ళలో నివసించకుండా, ఎందుకంటే మన సముద్ర ప్రాంతం, సముద్ర తీర ప్రాంతం, ఎప్పుడు తుఫాను వస్తుందో తెలియదు, ఎప్పుడు విపత్కర పరిస్థితి వస్తుందో తెలియదు. కనీసం నిద్రపోయే టైంలో కూడా ఆ పేదవాడు కనీసం నాకేదైనా ఇబ్బంది వస్తే నా ఇల్లు ఉంది, నన్ను రక్షించగలదని ఒక నమ్మకం కల్పించేందుకు ఈరోజు పేదవాడు అందరూ కూడా ఇల్లు కట్టించాలని ఒక దృఢ సంకల్పమే ఈ రోజు మీతో కలిసి ఇక్కడ కూర్చోవడానికి కారణం కూడా. ఇక్కడ ఇది ఏదే ఎమ్మెల్యేగా నేను చేయాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే ఇది ప్రభుత్వంలో పార్ట్, అధికారుల్లో పార్ట్. ఈ రోజు మీరందరూ చేయాల్సిన పని. కానీ నా బాధ ఏమాత్రం వంద మంది దోషులు తప్పించుకున్న ఒక నిర్దోషి శిక్ష పడకూడదు. ఒక్క పేదవాడు కూడా ఇల్లు కోల్పోయి అవసరం అంటూ నాకు ఇల్లు రాలేదు ఈ గవర్నమెంట్ లో అనకూడదు. ఎందుకంటే చదువు రానుడు. ఒక్కటి ఆలోచించండి, ఈ రోజు ఎంతమంది అధికారులు ఉన్నాం, ఏమో నేనున్నా, నేను కోట్ల రూపాయల వ్యాపారం చేస్తున్నా, బ్యాంకు దగ్గర పోయి చలానా రాయడం నాకు చేత కాదు, ఎందుకంటే నాకు ఒక అసిస్టెంట్ ఉన్నాడు. ఎవరు కూడా లెర్నర్సమే. మన జీవితంలో ఎప్పుడు కూడా మనం నేర్చుకుంటూనే ఉంటాం. ఈ రోజు మీరు అందరూ కూడా కొన్ని డాక్యుమెంట్ చదవగలరా, రాయగలవా? చేయలేం. ఈ రోజు చదువుకున్న చదువు ఇంజనీరింగ్ చదువుకున్న చదువుకి చేసే ఉద్యోగం తేడా ఉండదు, మనం చదువుకున్న చదువుకి మనం చేసే ఉద్యోగానికి తేడా ఉండదు. నిరంతరం మనం లెర్నర్సమే, నిరంతరం పాఠశాలలో నేర్చుకున్నట్టుగానే నిరంతరం మనం నేర్చుకోవాలి. కానీ అంతిమంగా ఒక జాబ్ సాటిస్ఫాక్షన్ ఉండాలి. జీతం అందరికి వస్తుంది, నీకు వస్తుంది, నాకు వస్తుంది. కానీ ఒక జాబ్లో నేను చేసుకున్న జాబ్లో కష్టమైన ఇష్టంగా మార్చుకున్నా, మీరందరూ కళ్ళగన్నారు. ఆయన ఆర్డీఓ అవ్వాలనుకున్నాడు, లేదంటే కలెక్టర్ అవ్వాలనుకున్నాడు, రాజీపడి ఎంఆర్ఓ అయ్యాడు. ఈ రోజు మీరందరూ కూడా సాఫ్ట్వేర్లు అవ్వాలన్నారు, కానీ ప్రభుత్వ ఉద్యోగాన్ని సాఫ్ట్వేర్ వదిలేసుకొని ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగానికి వచ్చారు. అక్కడ మీ ఫ్రెండ్స్ ఏమో రెండు లక్షల జీతం తీసుకుంటున్నారు, ఇక్కడ ముప్పై ఐదు వేలు నలభై వేలు జీతం మీ జీవితాన్ని సాగనంపుతున్నారు. కారణం ఇష్టం, కష్టమైన ఇష్టంగా మార్చుకున్నారు మీరు. కాబట్టి వృత్తిని ఇష్టంగా మార్చుకున్నారు కాబట్టి ఆ ఇష్టాన్ని పేదల వైపు మళ్లించండి. ఒక్కసారి చూడండి, పేదలు మీ సైడ్ చూసే నమస్కారం వెనక నాలాంటి వాడు చేసే నమస్కారం అవసరార్థం చేసే నమస్కారం. కానీ నిజమైన ప్రేమికుడు బిక్కి బిక్కిమంటూ ఆఫీసులోకి వస్తాడు. వాడికి ఏమి తెలియదు, కూర్చోవడం తెలియదు, నిలబడటం తెలియదు, మాట్లాడటం తెలియదు, బిహేవియర్ తెలియదు. కానీ మీ దగ్గర వంగుంగి నమస్కరిస్తాడు. వాడి ఇంటికి పోతే పది ఎకరాల పొలం ఉండొచ్చు, వాడి బిడ్డలు ఎక్కడో ఉండొచ్చు, కానీ మీ దగ్గరకు ఎందుకని మీ వృత్తి మీద ఉండే గౌరవం, మీ మీ జాబ్ మీద ఉండే రెస్పెక్ట్. అటువంటి వాడు మన దగ్గరకు వచ్చినప్పుడు మనం చేయాల్సింది యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్. అదే ప్లేస్ లో మన తండ్రి పోతే ఆఫీసుకి ఎలా ఉంటాడో మనందరం ఇళ్లలో మనకు, ఎందుకంటే అందరం మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళే. మన తల్లిదండ్రుల వేషాలు మనకు తెలుసు, మన తల్లిదండ్రుల కట్టుబొట్టు మనకు తెలుసు, మన తల్లిదండ్రుల పడ్డ బాధలు తెలుసు, వాళ్ళ కష్టార్జితం మీద మనం ఎదిగాం. ఈ రోజు అదే తల్లిదండ్రులు లాంటి వాళ్ళు మన ఊరిలో ఆ సచివాలయ పరిధిలో మీ దగ్గరకు వస్తున్నారు సేవల కోసం. వచ్చినప్పుడు కొంచెం కొంచెం ఒక్క సంవత్సరానికి ఒక రెండు నెలలు మాత్రమే కాలనీలు, ఎందుకంటే కొత్త ప్రభుత్వం వచ్చింది, పాత ప్రభుత్వం నిర్వీర్యమైపోయింది. పాత ప్రభుత్వంలో చేసినటువంటి అన్ని కూడా కట్టినా కూడా ఈ రోజు కూడా ఇళ్లలో చేరలేని స్థితిలో ఉంది. కారణం పిచ్చుకల గుడి లాంటి ఇల్లు ఇచ్చారు, కట్టిన ఇల్లు సక్రంగా లేవు, ఎప్పుడు పడిపోతారు బిక్కు బిక్కుమంటున్నారు. కాబట్టి మళ్ళా కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు వాళ్ళ కొత్త ఆలోచనలు చిగురించిన కొత్త విధానాల మీద మళ్ళా మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకునే టైంలో మిమ్మల్ని అందరినీ కూడా కోరుకునేది, మీరు నేను కలిసి కావాలని అభివృద్ధి చేసుకోవాలి.